అవుతుందా?
నైట్.
హలో అండి, హాయ్ అందరికీ. తమ్ముళ్ళు చూసారు కదా, బ్లౌజ్ చూపిస్తాను చూడండి. ఇది బ్లౌజు 700కే కట్ వర్క్ బ్లౌజ్ అని పెట్టినా కదా, చూడండి కట్ వర్క్
వస్తున్నాయి పేపర్లు.
మీకు చూపిస్తున్నా. చాలా నీట్ ఫినిషింగ్ వర్క్ బాగుంది. కట్ వర్క్ ఇది. ఇట్లా పూసలు కూడా వచ్చినాయి సైడ్లకి. వర్క్ కూడా చాలా నీట్గా ఫినిషింగ్ బాగుంది. ఎండింగ్ కూడా చాలా బాగుంది. ఇది హ్యాండ్ నెక్ చూపిస్తా. నెక్ ఇది బ్యాక్ నెక్. బ్యాక్ నెక్ కూడా కట్ వర్క్ ఇచ్చారు నీట్గా చూడండి. పూసలు, స్టోన్స్, లుక్ మాత్రం బాగుంది. హెవీ వర్క్ లాగా ఉందండి. ఓన్లీ కట్ వర్క్ ఇది. ఫ్రంట్ నెక్ చూపిస్తాను. ఇది ఫ్రంట్ నెక్, ఇది కూడా కట్ వర్క్ వచ్చింది. ఫ్రంట్ కూడా హ్యాండ్స్, బ్యాక్ నెక్, ఫ్రంట్ మొత్తం కట్ వర్కే. మీకు దగ్గరికి వెళ్ళి చూపిస్తాను చూడండి. చాలా నీట్ ఫినిషింగ్, వర్క్ మాత్రం నీట్గా బాగుందండి. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ బ్లౌజు 700కే వచ్చింది నాకు. 700కే పడ్డదండి ఈ బ్లౌజు. మనం అక్కడ బార్గెన్ చేయాలి, దీన్ని బార్గెన్ చేస్తే తక్కువకి ఇస్తారండి అక్కడ. నాకైతే చాలా తక్కువ వచ్చింది, చాలా తక్కువకి వచ్చింది నాకైతే. నేను అడ్రస్ ఎక్కడో చెప్తా అని పెట్టాను కదా, మీకు కూడా కావాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి, నేను అడ్రస్ మళ్ళీ పెడతాను నా ఛానల్లో. ఇది నేను సరూర్ నగర్ పటేల్ మార్కెట్లో తీసుకున్నాను అండి బ్లౌజ్ ఇది. ఇక్కడ చాలా షాప్స్ ఉంటాయి, మగ్గం వర్క్ షాప్స్. వేసి ఇస్తారు మనకి, రెడీమేడ్ కూడా దొరుకుతాయి, సారీస్ కూడా దొరుకుతాయి అన్నీ అక్కడ. దిల్సుఖ్ నగర్ రూట్లో వెళ్ళాలండి. సరూర్ నగర్ పటేల్ మార్కెట్లో ఇక్కడ బ్లౌజ్ తీసుకున్నాను నేను ఇది. అక్కడ చాలా చీప్గా దొరుకుతాయి మగ్గం వర్క్ బ్లౌజులు, చాలా తక్కువ కూడా దొరుకుతాయి. 400, 500 కూడా దొరుకుతాయి అక్కడ.
సింపుల్ డిజైన్లో అండి కట్ వర్క్ 700 పడ్డది నాకు. మీరు కూడా వెళ్ళండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.